మేడం గారికి ఏంటి మంచి గొప్ప చదువులు వాళ్ళ పేరెంట్స్ ఇప్పించి ఉండొచ్చు,
సార్.
లేదా కొంతమంది తెలిసి ఉండొచ్చు, అలా సాధ్యమైందేమో అని కొంతమంది అనుకుంటారేమో, తెలీదు నాకు.
ఓకే. యెస్. ఆహా!
దానికి మీ జవాబు ఏంటి?
సో, దీనికి ఏంటంటే సార్, మాది అంటే ఇప్పుడు నన్ను చూస్తే the well బెస్ట్‌గా అనిపించి ఉండొచ్చు అందరికి.
Yeah yeah educate, yeah yeah yes yes yeah
ఎందుకంటే నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వచ్చి మాది మొత్తం అగ్రికల్చర్ ఫ్యామిలీ. మా నాన్నగారు నేను ఫోర్త్ క్లాస్‌లో ఉన్నప్పుడే చనిపోయారనమాట.
okay
మా మదరే నన్ను, మా చెల్లిని, అంటే ఇద్దరము మేము ఆడపిల్లలమే. సో, ఆడపిల్లమంటే తక్కువని కాదు. మా ఫాదర్ కూడా ఎప్పుడు ఆడపిల్లలని తక్కువ అని ఫీల్ అవ్వలేదు.
okay
but అప్పుడున్న పరిస్థితుల్లో మా అమ్మగారు మా ఇద్దరిని చదివిపియడం, తనకి టాస్కే, పెద్ద టాస్క్ ఒక లేడీగా. సో, మా అమ్మగారు మా ఇద్దరిని చదివిపియడము, అది కూడా మొత్తం మేము స్కూలింగ్ అంతా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం.
government okay.
ఈ తడకమల్ల, వేములపల్లి గవర్నమెంట్ స్కూల్స్‌లో చదువుకున్నాము. దాని తర్వాత ఇంటర్‌లో కూడా అక్కడ మాకు ఫీజు అప్పుడు చాలా తక్కువ ఉండే. అంటే నన్ను ఆ కాలేజీ వాళ్ళు కూడా మంచి మార్క్స్ ఉన్నాయి కదా అని మామూలు తక్కువ ఫీజుకే జాయిన్ చేసుకున్నారు.
Okay.
Sabitha girls junior college. దాని తర్వాత ఇంక చెప్పాను కదా, నేను ఎకనామిక్ ప్రాబ్లం వల్లనే ఇటు కోచింగ్‌కి పంపించలేదు. ఒక 30,000 amount అయితే అంటే అది రేపు పెళ్ళికి యూజ్ అయితే అని మా మదరు వద్దనుకున్నారనమాట.
Okay okay
ఇది ఎంసెట్ కోచింగ్ పంపలేదు. తర్వాత డిగ్రీ సెకండ్ ఇయర్‌లో సారు, మా సార్ అమ్మకి బంధువు అనమాట. Cousin brother.
okay.
So, degree అప్పటికి నాకు, నేను డిగ్రీ సెకండ్ ఇయర్‌లో ఉన్నప్పటికీ మా సార్‌కి జాబ్ వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. సో, తనకి వాళ్ళు మంచిగా ఎకనామిక్‌గా సెటిల్డ్ ఉన్నారు కాబట్టి ఇక తనకి అప్పటికి సంబంధాలు వస్తున్నాయి.
చూస్ ఓకే.
ఇంకా లేదు, ఇంకా ఇది పోతే దొరకదు అన్నట్టుగా మదర్ మ్యారేజ్ చేసేసారనమాట.
ఓకే.
సో, అట్లా డిగ్రీ సెకండ్ ఇయర్‌లో మ్యారేజ్ అయిన తర్వాత నేను, మా సార్ చదివిపించారు అప్పటి నుంచి degree, BEd, MEd.
Okay. Okay.
MEd అయిపోయిన తర్వాత ఒక 2 ఇయర్స్ నేను ఎంఎస్ఆర్ బిఎడ్ కాలేజ్‌లో లెక్చరర్‌గా చేశాను. దాని తర్వాత ఇంకా డిఎస్సి పడింది, 2008 డిఎస్సి. అప్పటికి మా చిన్నది అప్పుడే అంటే 1 ఇయర్ కంప్లీట్ అయింది తనకి, చిన్న పాపకి.
మీ కూతురు. ఓకే.
సో, అప్పుడు తను ఫీడింగ్ మానేసి 2008 డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. So, 2008 DSC direct school assistant రాశాను. ఫస్ట్ అటెంప్ట్లో వచ్చింది. అట్లా నేను 2009లో జాయిన్ అయ్యాను అనమాట.
ఓకే.
సో, అది నా స్టడీస్ పరంగా. అది నేను 2008లో డిఎస్సి వచ్చి స్కూల్ అసిస్టెంట్ వచ్చిన తర్వాత కూడా ఏం ఆపలేదు సార్. ఎంఎస్సి చేశాను. దాని తర్వాత మళ్ళీ ఎన్సీఈఆర్టీ కోర్స్ ఒకటి, diploma course in guidance and counselling అని చెప్పేసి, అది ఆర్ఐ మైసూర్ నుంచి One year course చేశాము.
Okay. Mysore, అరే Mysore.
ఎందుకంటే పిల్లలకి కెరియర్ గైడెన్స్, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ పైన
Okay. In our school after coming back.
చేయడానికి.
Okay.
So, చాలామంది అనుకుంటుంటారు మేడం స్టేట్లో వర్క్ చేస్తారు కదా అందరు తెలుసు అని.
<laughs> Yeah
కానీ మనకేంటంటే స్టేట్ లెవెల్లో నాకంటే ఎక్కువ వర్క్స్ చేసి, అంటే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా చాలా వర్క్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. యా,
కానీ వాళ్ళెవరికీ నేషనల్ అవార్డు రాలేదు.
రాలేదు.
ఎందుకు అనంటే సరే వాళ్ళు అప్లై చేశారో చేయలేదో నాకు తెలియదు కానీ, సో ఇక్కడ ఏంటంటే సార్, నేషనల్ ఆ పోర్టల్లో 21 ఏరియాస్ ఉన్నాయి. ఏంటంటే ఇంటర్నేషనల్ సెమినార్స్ ఉన్నాయా, ఏమన్నా రీసెర్చ్ పేపర్స్ పబ్లికేషన్స్ ఉన్నాయా, ఐసీటీ యూసేజ్ ఎంతవరకు ఉంది, మన టీఎల్ఎం ఎట్లా ఉంది, ఇన్నోవేటివ్ టీచింగ్ స్ట్రాటజీస్ ఎట్లా ఉన్నాయి, Environment పరంగా ఏం వర్క్ చేశారు, ఇట్లా different areas ఉన్నాయన్నమాట.
Yeah, technology, using technology. They look into.
So అట్లా అన్ని ఏరియాస్లో నేను వర్క్ చేసి ఉన్నా కాబట్టి అది possible అయింది.
It is possible now.
So as a ఒక రూరల్ స్కూల్లో పనిచేసే ఒక టీచరు ఎలాంటి సపోర్ట్ లేకుండా ఎన్సీఈఆర్టీ క్లాస్ ఇచ్చింది అంటే మన డిస్టిక్లో నేనే సార్. అది నేను గర్వంగా చెప్పగలను.
Congratulations madam. Okay.
ఎందుకంటే అది నేను సొంతంగా నేర్చుకున్నాను ఐసీటీ ఏది మన కరోనా టైంలో చాలా కోర్సెస్ చేసి నేను ఎన్సీఈఆర్టీకి మెయిల్ పెట్టి ఒక 5, 6 టూల్స్ పెట్టి, so which tool I can take up on this అని చెప్పేసి వాళ్ళకి మెసేజ్ పెట్టి దాంట్లో వాళ్ళ ఒక టాపిక్ని చూస్ చేస్తే దాని మీద మళ్ళీ నేను వర్క్ చేసి దానికి రైటప్ పెట్టి పీపీటీ పెడితే దాన్ని ఫైనలైజ్ చేసి మళ్ళీ నాకు క్లాస్ ఇచ్చేవాళ్ళు.
Okay. On the particular topic.
బిఫోర్ క్లాస్ కూడా టెస్ట్ చేసేవాళ్ళు. సో అట్లా నేను 2 క్లాసెస్ తీసుకున్నాను, ఒకటి కాదనమాట.
Okay.
So అట్లా ఎన్సీఈఆర్టీ క్లాసెస్ తీసుకోవడం, ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్లో కూడా అక్రాస్ the nation వచ్చిన టీచర్స్కి ఆర్సీబీ ఫరీదాబాద్ హర్యానాలో కూడా క్లాసెస్ తీసుకున్నాను రిసోర్స్ పర్సన్గా.
Okay. Okay. Okay.
ఇక్కడ రిసోర్స్ పర్సన్గా మన ఐఐటి గువాహతిలో కూడా తీసుకున్నాను India international science.
And even I know మీరు site technological digital classes also you presented.
Yes sir. Yes sir.
Yes.
20 వరకు అక్కడ ఎస్ఐటి నుంచి చేశాను.
Yes. Yeah.
అంతేకాదు సార్, మన టీశాట్ నుంచి కూడా ఎన్ఎంఎంఎస్ వాళ్ళకి 13 లెసన్స్, ఈ మధ్య ప్రీ రిక్విజిట్స్ పైన లెసన్స్ చేశాను.
Lesson చాలా ఇచ్చారు. అవును మేడం. అవును.
సో ఒక టీచర్గా డిజిటల్ కంటెంట్ చేయడము, ఇంకా ఇంటరాక్టివ్ కంటెంట్ క్రియేషన్ కూడా తెలంగాణ ఇప్పుడు మనకి ఐఏపీ ప్యానల్స్లో ఇంటరాక్టివ్ కంటెంట్ ప్రజెంట్ నడుస్తూ ఉంది.
ఎస్.
ఆ ఇంటరాక్టివ్ కంటెంట్ క్రియేషన్లో బయాలజీ కోసం I'm the one of the resource person. So అది కూడా నేను తెలంగాణ విండోస్ యాప్ కోసం, అంటే ఈ కంటెంట్ క్రియేట్ చేస్తూ నేను డైలీ స్కూల్కి వెళ్ళి వచ్చి రావడానికి నేను ఎంత టైం స్పెండ్ చేసి ఉండొచ్చు అనుకుంటారు మీరు?
<laughs>
అంటే చాలామంది చాలా చిన్న ఏజ్, తక్కువ టైంలో వచ్చింది, ఎలా వచ్చింది అనుకో.
వచ్చింది. Yes.
So నేను ఎంత అంటే ఈ content create చేయడము, ఇన్ని రకాల వాటికి ఎస్ఐఈటి కావచ్చు, ఎన్సీఈఆర్టీ కావచ్చు, ఎస్సీఈఆర్టీ వర్క్స్ కావచ్చు, టీశాట్ కావచ్చు, ఇలాంటి వాటన్నిటి కోసం వర్క్ చేయడానికి స్కూల్లో పని చేస్తూ మరి ఇవన్నీ చేయడానికి నేను ఎంత ఎఫర్ట్ పెట్టి ఉంటాను మీరు ఒకసారి ఆలోచిస్తే.
Hard work, efforts. Yeah. Okay. ఇంట్లో <laughs> ఎగ్జాక్ట్లీ ma'am. Yeah.
సో ఇవన్నీ కూడా మా సార్ ప్రత్యక్షంగా చూసేవాళ్ళు. అంటే నేషనల్ అవార్డుకి అసలు అప్లై చేయాలన్న ఆలోచన నాకు అసలు లేకుండా, ఎందుకంటే నేను చూస్తున్నాను కదా చాలామంది చాలా రకాల వర్క్ చేస్తుంటారు. So am I eligible for that అని నేను ఎప్పుడూ కూడా ధైర్యం చేయలేదు, ధైర్యం చేయలేదు అసలు.
Eligible for that. You gave a try. Okay.
అయితే మా సార్ ఏంటంటే తను 26 years of service as a teacher. So తనంటే ఇంత వర్క్స్ చేయడము, ఇన్ని రకాల వర్క్స్ చేయడం ఎవరు చెయ్యరు, నువ్వు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయి, అసలు ఓపెన్ చేసి చూడు అసలు అందులో ఏముంది అప్లికేషన్లో అంటే నేను ఇంకా ట్రై చేశాను సార్.
Patience. <laughs> Okay.
అంటే ఏమున్నాయి దీనికోసం అంటే ఈ అప్లై చేయడం కోసం నేనే ఓన్గా ఒక 10 years 10 days time పట్టింది అనమాట అసలు నేషనల్ ఈ Application form.
Okay.
So అందులో ఏం ఏరియాస్ ఉన్నాయి, yes, ఒక్కొక్క ఈచ్ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయాలి, ఆ క్వశ్చన్కి నేను నా స్టూడెంట్స్తో నేనేం వర్క్ చేశాను, స్కూల్లో ఏం పని చేశాను, డిస్టిక్లో ఏం చేశాను, స్టేట్లో నేషనల్ వర్క్ ఏం చేయగలిగాను.
To go through it took a lot of time. చేయాలి. ఆహాహా.
సో ఇంటర్నేషనల్ వర్క్స్ కూడా చేశాను మా పిల్లలతో. నేను అవేంటనేది మీకు మళ్ళీ చెప్తాను.
Okay madam. ఓకే.